వందాల మరదాల
కానీ
నీ మీద మన దేవాయను, నీ మీద మన దేవాయను.
రాజే వరదారా అందాల వరదారా నీ మీద మనసే రాయనే. ఓహో నీ మీద ప్రాణమాయనే.
ఓ లగమదానా ఓ యారి
వాళ్ళ వరదానా వయ్యారి జనదానా.
మనసైనా
వేల వరదానా మనసైనా జనదానా.
ఇక చాలు నీ మీద మన దేవాయను.
రాజే వరదానా అందాల వరదానా నీ మీద మనసే ఆయనే. నువ్వు నా ప్రాణమలాయే.
ఏం పానం పోతానేది నీకు? ఎక్కడెక్కడ చేస్తావు?
నువ్వు బలానే చెప్తా.
ఆయన ఎందుకు? ఎందుకురా?
ఆయన అయితేనే బాగుండేది.
ఏమే?
ఏమే
శివరాం పెట్టుకోండి కొట్టాలంట. రే కాదురా, ఏం చేస్తున్నావు?
అందుకని సమయం నేను ఇంటికాడ అడుగు కూర్చోపో.
కాదురా, మీ మగనా బట్టలంతా ఆడపిల్లలు చూస్తే చాలు ఎందుకు మీద మీదనే మీద మీదనే పడి చేస్తారు?
మీ అమ్మ ఏమా? మీ అమ్మ
అవునరా,
మీ అమ్మగారికి చెప్ప, మా కాడికి ఎందుకు వచ్చినావు నువ్వా?
కాదురా, ఏదో గిరాకీ చెప్తే వచ్చాను రా.
అదే టైంలో గుమ్మలు ఉండాలా?
ఆ గుమ్మగుంటే నువ్వు ఉంటాను ఖాళీగా ఉండి మీద మీదనే పడతాను.
ఖాళీగా లేకపోతే ఆయన పెట్టుకోపో.
ఆయన షూటింగ్ తీస్తానే ఉన్నాడు, ఏం తీస్తాడేమో అబ్బా.
నీకు ఈ షూటింగ్ తీస్తాడా? గెడి పెట్టుకుంటే మళ్ళీ ఆ షూటింగే నీకు.
బట్ట కాదురా, నువ్వు అక్కడెక్కడ చేస్తా అంటే మా ఇంటేనేమో అనుకోలేరా?
ఎవరు తింటేనా నేను చూడలే ఇంతవరకు.
మా ఇంటే చూడలేదు నువ్వు? నిజంగా చూడలేదా? ఇంతవరకు చూడలేదా?
నాకు చెప్పడం చెప్పడం మా ఇంటి చూసినట్టు మాట్లాడద్దురా అని.
అదే మా ఇంటి వచ్చినాడని చెప్పే లోపలే నువ్వు ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తే ఎట్లా?
ఎక్కడ మింటేనా?
దాడు వీడియో తీస్తాడు చూడు గోడ మీద, ఆయనే మా ఇంటి ఆయన.
ఆ కూర్చొని కనుక్కొని కూర్చున్నాడా? ఏం పేరు?
ఆయన వీడియో తీస్తాడు, మళ్ళా సాక్ష్యం తీసుకొని వీడియో చూపించి కొడదామని నన్ను. అట్ట కొలికినా ఇటు కొలికినా అని కొడదామని.
అంటే వీడియో వీడియో
అది పెద్ద కెమెరా సెల్లుతో తీస్తాడు, టచ్ సెల్లుతో.
పొద్దున వాట్సాప్ లో పెట్టించుకో.
ఏ
దాన్ని దాంట్లో పెట్టుకో.
ఏమండి, ఏం వీడియో తీస్తానవే?
ఏమండి మళ్ళీ లుంగిలేకపోతాం చూడండి.
నువ్వు లింగులో చేయి పెట్టాలి సార్, నా పరువు తీయద్దు.
ఏం పేరు ఆయన పేరు?
కాదు, ఈడు అక్కడెక్కడ ఎక్కడ పడితే అక్కడ చేస్తాను, నువ్వు చూస్తా ఉంటే ఎట్లా?
ఈ మెయింటైన్ పని చేస్తుంది లేదా?
ఏమండి, ఉందా లేదా?
దాని మీద నిక్కర్లో ఉంటుంది.
కాదురా, ఉందా లేదా అంటే
మనసు ఉందా లేదా?
అది అది ఉంది ఆయన దగ్గరనే
మనసు ఉందా లేదా అని అడుగుతాను, అంతకుమించి ఏం లేదులే, నువ్వేం టెన్షన్ పడద్దు. ఉంది కదా లేదా?
జేబులో పెట్టుకునేటట్లే. మళ్ళీ మద్దం
అయినా నిన్ను మామ అనాలా బావా అనాలా?
ఇప్పుడు మామ అన్నల్లా బావా అన్నల్లంటే బావా అంటే నా తమ్ముడికి ఏమైనా పెళ్లి చేసుకునేవే నువ్వా?
ఏమన్నారా మామ?
మామ అన్నా.
అక్కడ మా బావ ఏమనుకోవాలని?
మీ బావ ఏమనుకోడా, తెల్లారి తింటికి పోతే మళ్ళీ ఉంటుంది నీకు పడిచిపెట్టి పూజ.
వద్దురా, ఇప్పుడే వీడియో తీసి డ్రాయర్లో పెట్టుకున్నాడు, అది చూపించి ఏమంటాడేమో. సరే బావా అనాలా? శ్రీరాపురమగటారడు రోడ్డు మీద రామామా మన్నీ ఓనరు నా మనసో మీద మనోమాన నీ మీద బావ శ్రీరాపురము గతానడు అన్నట్టు మీద బావ నీవోనరు నా మనసో మీద మనోమాన నీ మీద బావ నీ మీద.
చుక్కల చుక్కల తీరా కట్టే చూడా చక్కన రైతాలుగా
కొంగలనేమో పొట్టే పెట్టి కన్నుల కింద కట్టుకలది
చుక్కల తీరా కట్టే
కుదరవారి అంగతో నిన్ను చూడటానికి నీవే వస్తే,
కులమైన
శ్రవణ అంగతో నిన్ను చూడటానికి నేనే వస్తే, నిన్ను మామనే నిలవాడాలందే మంటిరో మావనే మంటిరో.
ఇక్కడికి వచ్చావు బాగానే ఉంది, ఊరుతానం దుక్కుతానం బాగానే ఉంది. నీ ఊరేమి, నీ పేరేమి, నీ అడ్రస్ ఏమి?
నా ఊరు పేరు చెప్పాలా? ఏం బావా చెప్పేస్తున్నా, ఎంతవరకు చేసేది? చెప్పాలా వద్దా? చెప్తే నువ్వేమనుకున్నావు? నీకు సిగ్గులా? చెప్పు. ఏం సిగ్గులేదా? నీకుంది కదా?
బాగా ఏడిపోతుందా? సకాల లోపల పద్దెనిమిది రెడీ చేసుకుని పెట్టుకొని కట్టే.
ఉందా? సరే, నా ఊరు పేరు చెప్పాలా?
చెప్పు.
మాది అనంతపురం జిల్లా గుంతకల్లు బాబు.
అనంతపురం జిల్లా. మీది గుంతకల్లా?
మరి మీదే ఊరు?
ఊరు నీ ఊరు నా ఊరు పక్కన పక్కనే.
ఏ ఊరా?
నీది కింద నాది పైన.
ఏంది?
అదే నువ్వు చెప్పలేదా?
ఏ ఊరు? ఏమి?
నీది గుంతకల్లు, దాని పక్కనే నాది కూడా.
అవును. ఏ ఊరు?
ఎవరా చూడా, ఆడ కూర్చొని నల్లగరిది, అమ్మంచి మీద కూర్చొని నల్లగరిది.
ఆ, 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 ఆ.
ఆడ కాకపోతే బుల్లేసిన పెద్ద అయింది మాదన్న.